Hi friends, welcome to Raja Rani Telugu channel. This is Revathi. So చాలా ప్రీవియస్ వీడియోస్ అని మనీ సేవింగ్స్ గురించి ఉన్నాయండి. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఒకసారి వెళ్ళి వీడియోస్ అన్ని చూడండి, మీకు చాలా యూజ్ అవుతాయి. అలాగే మీరు ఒకసారి ఒక లైక్, అలాగే ఒక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తప్పకుండా. సో చూసి వెళ్ళకుండా ఒక లైక్ వేస్తే చాలా బాగుంటుంది. కమెంట్ చేయడం వల్ల మీరు వేరే వాళ్ళు కూడా వీడియోస్ని చూస్తారు, మీ వల్ల ఆదరిస్తారు. అండ్ మనీని మనం డైలీ సేవింగ్ చేస్తూ ఉంటాం. సో చాలా వీడియోస్ అన్ని చెప్పాను. ఈరోజు వచ్చేసి 20 రూపీస్తోని మనం ఎలా సేవ్ చేయాలి అనేది. సో ఇది వచ్చేసి మనం మిడిల్ క్లాస్ వారు కానీ, లో మిడిల్ క్లాస్ కానీ, అప్పర్ మిడిల్ క్లాస్ కానీ, అలాగే Students కూడా ఇది చాలా వరకు మనీ సేవ్ చేయొచ్చు. చాలా చాలా ఈజీ అండి. 20 రూపీస్ అనేది నేను చాలా ఈజీ అని చెప్తాను. ఎందుకు అంటే వాళ్ళకి డైలీ మనము కొంత అమౌంట్ అయితే ఇస్తాం Students కి, ఎంత లేదన్నా ఒక 30-40 రూపీస్ ఇస్తాం. సో అవి వేస్ట్ చేయకుండా అట్లీస్ట్ వాళ్ళు 20 రూపీస్ అయినా సేవ్ చేస్తే వాళ్ళకి పాకెట్ మనీ కింద రేపు నా పొద్దు బుక్స్కి కానీ, ఏమైనా ఎగ్జామ్స్ ఫీజెస్ కానీ, చిన్న చిన్న అమౌంట్లే కాకపోతే పెద్ద అమౌంట్ ద్వారా వాళ్ళకి యూజ్ అవుతాయని నా ఉద్దేశము. సో Students మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా యూజ్ అవుతుంది ఈ 20 రూపీస్ ఛాలెంజ్. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేయాలి అనుకుంటారు. దాని నుంచి వచ్చే అమౌంట్, దాని నుంచి సేవ్ చేసిన వచ్చిన అమౌంట్ ద్వారా ఆ హ్యాపీనెస్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో అది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మరి చూద్దామండి 20 రూపీస్తోని 20 రూపీస్ సేవింగ్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి నేను 2 మంత్స్ కింద తీసుకున్నాను. ఫస్ట్ మంత్ అంటే ఫస్ట్ మంత్ నుంచి 6 మంత్స్ వరకు ఒక అమౌంట్ తీసుకున్నాను. అలాగే 7 మంత్ నుంచి 12 మంత్స్ వరకు ఇంకో అమౌంట్ అనేది తీసుకున్నాను. యాక్చువల్ అయితే నేను ఈ అమౌంట్ పెంచుదాం అనుకున్నా, కానీ మరీ ఎక్కువ అయిపోతుంది అనేసి నేను ఇట్లా 6 మంత్స్ కింద ఒక్కొక్క అమౌంట్ అనేది తీసుకున్నాను. బట్ స్టార్టింగ్ అయితే 20 రూపీసే తీసుకున్నాను. ఫస్ట్ మంత్లో ఫస్ట్ డే 20 రూపీస్ తీసుకున్నాను. అలాగే second 20, third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, 10th అలా మొత్తం అండి. అంటే 1 మంత్ అంటే 30 అంటే 30 31 ఉంటుంది. కానీ నేనైతే 30 డేసే తీసుకున్నాను. సో ఈ 1 మంత్ మొత్తం వచ్చేసి నేను ఓన్లీ 20 రూపీసే తీసుకున్నాను. ఎక్స్ట్రా అమౌంట్ అంటూ ఏది నేను ఇక్కడ యాడ్ చేయలేదు. సో ఈ అమౌంట్ వచ్చేసి 1 మంత్కి ఇలా తీసుకున్నాను. నేను చెప్పింది ఫస్ట్ మీకు స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఫస్ట్ మంత్ అలాగే 6 మంత్స్ అంటే ఫస్ట్ మంత్ నుంచి 6 మంత్స్ వరకు ఈ 20 రూపీస్ అమౌంట్ని ఫాలో అవ్వండి. మరి ఎటువంటి అమౌంట్ని కూడా యాడ్ చేయకుండా ఈ 20 రూపీస్ అమౌంట్ను వేసుకుంటూ వెళ్తే మీకు అమౌంట్ అనేది చూపిస్తాను. ఆ తర్వాత 6 మంత్స్ నుంచి ఆఫ్టర్ 12 మంత్స్ నుంచి వేరే అమౌంట్ అనేది తీసుకున్నాను, ఇక్కడ చూపిస్తాను. 7th month నుంచి 12 మంత్స్ వరకు అంటే ఇక్కడ కూడా మీకు క్యాల్కులేషన్ చేసుకున్న 6 మంత్సే వస్తుంది. సో 7th month నుంచి నేను ఫస్ట్ డే అంటే డే ఫస్ట్ నుంచి 40, అలాగే డే 30 వరకు 40, ఇలాగే నేను 40 రూపీసే తీసుకున్నానండి. ఇక్కడ అమౌంట్ కూడా నేను ఎక్కడ కూడా ఇంక్రీజ్ అనేది చేయలేదు. సో ఎందుకు నేను ఇక్కడ 20 మళ్ళీ ఇక్కడ డబల్ చేశాను అనుకుంటారా? సో మనకి 6 మంత్ అయితే 20 20 వాళ్ళకి సేవింగ్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. కాబట్టి నెక్స్ట్ అమౌంట్ మనం పెంచితే వాళ్ళకి మరింత ఉత్సాహం అయిపోతుంది, ఇంకా వాళ్ళు సేవ్ చేయగలరు అనే ఒక కాన్ఫిడెంట్ వాళ్ళకి వస్తుంది. ఇంత 6 మంత్స్ చేసిన వాళ్ళకి ఇంకా 6 మంత్స్ ఛాలెంజ్ చేయలేరా అనుకుంటారు. అందుకనేసి నేను ఇక్కడ కొంచెం ఒక 20 రూపీస్ అనేది ఇంక్రీజ్ చేశాను, అంతకుమించి ఇంకేం లేదండి. సో ఇక్కడ నేను మిగతా ఈ 12 మంత్స్కి అలాగే 6 మంత్స్కి మొత్తం అమౌంట్ అనేది నేను చూపిస్తాను. సో ఈ 20 రూపీస్తోని మనం సేవ్ చేసిన ఈ 30 డేస్కి మనకి పర్ మంత్ వచ్చేసి 600 అవుతుందండి. బాగా చక్కగా వినండి, కొంతమందికి అర్థం కాదు, అందుకని మళ్ళీ చెప్తున్నాను. 20 రూపీస్ అనేది అమౌంట్, ఇదేంటి 30 డేస్ అనమాట. సో ఈ 30 డేస్కి ఈ 20 రూపీస్తోని మనకి 600 రూపీస్ అనేది పర్ మంత్, అంటే ఒక నెల మనకి ఈ 600 రూపాయలు అనేది మనం సేవ్ చేస్తున్నాము. అలాగే ఈ 600 ఇంటూ 6 అంటే 6 అంటే ఏంది, నేను చెప్పాను కదండి, ఫస్ట్ మంత్ నుంచి 6 మంత్స్ వరకే నేను ఈ 20 రూపీస్ అమౌంట్ అనేది తీసుకుంటున్నాను. అందుకని నాకు వచ్చేసి 3600 అయితే అమౌంట్ వచ్చింది. ఎన్ని మంత్స్కి? నాకు ఈ 6 మంత్స్కి అనేది ఈ 3600 అమౌంట్ వచ్చింది. అలాగే ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత నేను 20 రూపీస్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేశాను, అది వచ్చేసి 40 రూపీస్ కింద తీసుకున్నాను. సో 40 ఇంటూ 30, సో ఇక్కడ కూడా నేను 30 డేస్ తీసుకున్నానండి. నాకు పర్ మంత్ వచ్చేసి 1200 వచ్చింది. మనకి నెల నెల 1200 రూపాయలు అనేది అమౌంట్ ఇక్కడ మనం సేవ్ అయ్యింది. అలాగే ఈ 1200 ఇంటూ 6 మంత్స్, మనం ఆల్రెడీ ఇంతకుముందు 6 మంత్స్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను 6 మంత్సే తీసుకున్నానండి. ఇక్కడ నాకు వచ్చేసి 7200 అయితే సేవ్ అయింది. మనకి 6 6 కలిపి 12 మంత్స్ కదా. సో ఈ 12 మంత్స్కి మనకి ఎంత అమౌంట్ అనేది సేవ్ అయ్యింది అనేది చూపిస్తాను. సో మనకి 6 మంత్స్ అమౌంట్ 20 రూపీస్ది వచ్చేసి 3600, అలాగే మిగతా 6 మంత్స్ అమౌంట్ వచ్చి 7200. టోటల్గా 1 ఇయర్ అంటే ఈ 12 మంత్స్కి మనకు వచ్చిన అమౌంట్ వచ్చేసి 10,800 రూపాయలు. సో ఇది అమౌంట్ అయితే చాలా పెద్దది అని చెప్పచ్చు. ఎందుకు అంటే ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ, లో మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ, అట్లీస్ట్ స్టూడెంట్ కూడా ట్రై చేయొచ్చండి ఈ అమౌంట్ని. వాళ్ళకి సగంలో సగం వాళ్ళకి కాలేజ్ ఫీజెస్ కానీ బుక్స్కి కానీ చాలా యూజ్ అవుతుంది. సో ఈ అమౌంట్ లేదు మేము ఇంకా ఎక్కువ అమౌంట్ని సేవ్ చేయాలి అనుకున్నారా, ఎక్కువ అమౌంట్ని ఎక్కువ ఇయర్స్ కింద మేము పెట్టుకుంటాము అనుకుంటే మనకి 1 ఇయర్కి వచ్చేసి 10,800 అయితే వచ్చిందండి. లేదు ఇంకా 3 ఇయర్స్కి అలాగే 5 ఇయర్స్కి అమౌంట్ అనేది సేవ్ చేసుకుంటాము అనుకుంటే 3 ఇయర్స్కి మనకి అమౌంట్ వచ్చేసి 32,400 అనేది మనకి అమౌంట్ అయితే సేవ్ అవుతుంది. అలాగే 5 ఇయర్స్కి వచ్చేసి మనకి 54,000 రూపాయలు అనేది సేవ్ అవుతుంది. సో ఇదైతే చాలా పెద్ద అమౌంట్ అయితే చెప్పచ్చు. సో చూసారు కదండి, ఇక్కడ మనం టోటల్గా మనకి 12 మంత్స్కి 20 రూపీస్ అయినా చేసుకోవచ్చు, లేదు మనకి టోటల్లీ 12 మంత్స్కి 40 రూపీస్కైనా సేవ్ చేసుకోవచ్చు. మీకు ఈ రెండిట్లో ఏది మీకు అమౌంట్ మీకు ఈజీగా అవుతుందో మీకు డైలీ 20 రూపీస్తోని 12 మంత్స్ కింద సేవ్ చేసుకోవచ్చు. అలాగే డైలీ 40 రూపీస్తోని 12 మంత్స్ కింద సేవ్ చేసుకోవచ్చు. లేదు అక్క మాకు కన్ఫ్యూజ్ అవుతుంది ఈ అమౌంట్ ద్వారా అంటే మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెడితే మీకు ఈ రెండు కూడా నేను అమౌంట్ వేసి చక్కగా చూపిస్తాను, ఎంత అమౌంట్ వస్తుంది ఇయర్లీకి, అలాగే 3 ఇయర్స్కి 5 ఇయర్స్కి అనేది మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ 20 రూపీస్ ఛాలెంజ్ అయితే చాలా యూజ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చాలా చాలా చిన్న అమౌంట్ అని చెప్తున్నాను, చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ప్లీజ్ అండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. మనీ సేవింగ్స్ వీడియోస్ అన్ని చాలా రాబోతున్నాయి ముందు ముందు. And thank you so much friends.